శ్రీ సఖి మహిళా ఎక్స్పో అండి, ఓన్లీ లేడీస్ అనమాట. దట్టు కూడా మన అనంతపూర్ లోకల్ ఉమెన్ ఎంటర్ప్రైజెస్ అందరూ కూడా ఒక ఎక్స్పో కండక్ట్ చేస్తున్నారండి. ఈ జనవరి లెవెన్త్ అండ్ ట్వెల్త్ అంటే ఇవాళ రేపు మాత్రమే ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే అతి తక్కువ బడ్జెట్లో ఉండి త్రీ పీస్ సెట్స్ కానీ, శారీస్ కానీ, నైటీస్ కానీ, కిడ్స్ వేర్ కానీ అన్నీ దొరుకుతాయన్నమాట. దట్టు కూడా ప్రతి ఒక్క ప్రోడక్ట్ పైన కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. సో మీరు అందరూ కూడా వీళ్ళని సపోర్ట్ చేయండి ప్లీజ్ దయచేసి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ఎక్స్పో ఓన్లీ టూ డేస్ మాత్రమే ఉంటుంది. జనవరి లెవెన్త్ అండ్ ట్వెల్త్ ఇవాళ రేపు మాత్రమే ఉంటుందండి. సో మన లొకేషన్ చూసుకున్నట్లయితే మన శివాలయం దగ్గర అండి, ఫస్ట్ రోడ్డు శివాలయం ఉంది, కళ్యాణ మండపం ఉంది కదా అండి, కళ్యాణ మండపంలోనే ఎక్స్పో పెడుతున్నారు అనమాట. కొన్ని స్టాల్స్ పెడుతున్నారు. సో మీరు చక్కగా వెళ్ళి పర్చేస్ చేయండి. టూ డేస్ మాత్రమే ఉంటుంది. టైమింగ్స్ చూసుకున్నట్లయితే ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఎయిట్ ఓ క్లాక్ వరకు కూడా వీళ్ళు స్టాల్స్ అయితే ఓపెన్లో ఉంటాయన్నమాట. సో బడ్జెట్లో స్టాక్ కావాలి, ఆ డ్రెస్సెస్ కావాలి, నైటీస్ కావాలనుకున్న వాళ్ళు అది అటు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. కావాల్సిన వాళ్ళు ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. లొకేషన్ ఇంకోసారి చెప్తున్నా, అనంతపూర్ అండి, ఫస్ట్ రోడ్డు శివాలయం కళ్యాణ మండపం అండి. శివాలయం బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది కళ్యాణ మండపము. సో ఇదనమాట location. So near railway station అండి. Thank you అండి ఫ్రెండ్స్, అండ్ వాళ్ళని పక్కా షేర్ చేయండి. తక్కువ బడ్జెట్లో డ్రెస్సెస్ అందిస్తున్నారు, వీలైతే మిస్ చేసుకోవద్దు.